ప్రముఖ music director A R Rahman, Saira Banu దంపతులు విడాకులు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే రెహమాన్ సంగీత బృందంలో బాసిస్టుగా ఉన్న మోహినిదే కారణంగానే ఈ విడాకులు అంటూ ప్రచారం జరుగుతోంది. రెహమాన్ విడాకుల ప్రకటన తెరపైకి వచ్చిన రోజే మోహినిడే తన భర్త నుంచి విడిపోతున్నట్టుగా పోస్టు పెట్టడం ఈ ఊహాగానాలకు నాంది పలికింది. ఈ నేపథ్యంలో రెహమాన్ భార్య సైరాబాను స్పందించారు. రెహమాన్ బంగారం లాంటి వ్యక్తి అని, ఆయననేమీ అనవద్దని విజ్ఞప్తి చేశారు. గత కొన్ని నెలలుగా తాను ఆరోగ్యంగా లేనని, అందుకే రెహమాన్ నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్నానని వెల్లడించారు. ఆ మేరకు సైరాబాను న్యాయవాది వందనా షా ఓ వాయిస్ క్లిప్ను విడుదల చేశారు. ఆ వీడియోలో ఏముందంటే, తాను సైరాభానును మాట్లాడుతున్నానని, ప్రస్తుతం ముంబైలో ఉన్నానని చెప్పారు. గత కొన్ని నెలలుగా శారీరకంగా తన పరిస్థితి ఏమీ బాగాలేదన్నారు. అందుకే రెహమాన్ నుంచి విడాకులు కోరుకున్నానని అన్నారు. ఇదే తన విడాకులకు కారణమని చెప్పారు. యూట్యూబ్కు, యావత్ యూట్యూబర్లకు, తమిళ మీడియాకు విజ్ఞప్తి చేశారు. రెహమాన్ గురించి చెడుగా ప్రచారం చేయవద్దన్నారు. తన అనారోగ్యం వల్లే చెన్నై నుంచి వెళ్లిపోవాల్సి వచ్చిందని, తాను ఎక్కడున్నానో తనకు తెలుసునని చెప్పారు. కానీ మీరే సైరా ఎక్కడుందంటూ వెతుకుతున్నారన్నారు. తాను చికిత్స తీసుకునేందుకు ముంబై వచ్చానని, తన పిల్లలను కానీ రెహమాన్ను కానీ ఎవరినీ తాను డిస్టర్బ్ చేయదలుచుకోలేదన్నారు. రెహమాన్ ఓ అద్భుతమైన వ్యక్తి, అతన్ని అలా వదిలేయండని కోరారు. తాను అతన్ని ఎంతగా ప్రేమించానో చెప్పటానికి ఇదే నిదర్శనమని చెప్పారు. అతను కూడా తనను అలాగే ప్రేమించారన్నారు. ఆయనపై తప్పుడు ఆరోపణలు చేయకండని కోరారు. త్వరలోనే చికిత్స పూర్తి చేసుకుని చెన్నై వస్తానని సైరాబాను తన వాయిస్ నోట్లో వివరించారు.